ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ప్రస్తుతం కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వారు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ధనం విషయంలో వీళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. సమయానికి ధనం చేతికి రాకపోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన సమయం డబ్బు రాకపోవటం, లేకపోతే ఒకవేళ డబ్బు సంపాదించిన డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోవటం, దీనికి తోడు సామాజిక సంబంధాలు, అంటే ఎవరితో మీరు ఏం మాట్లాడినా కూడా అది ఎదురు ఎదుటి వాళ్ళు వ్యతిరేకంగా భావించి మీ మీద గొడవలు పెట్టుకోవటం, మీతో ఘర్షణలకు దిగటం, లేకపోతే మీ అభిప్రాయ భేదాలు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే మా ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశి వాళ్ళకి అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ శని భగవానుడు ద్వితీయంలో సంచారం చేస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి. ఏలినాటి శని చివరి భాగంలో ఉంది కుంభరాశి వాళ్ళకి. ఇది రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా ఈ శని భగవానుడు అక్కడ ద్వితీయ స్థానంలో ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రస్తుత గోచార పరిస్థితులు కూడా కుంభరాశి వాళ్ళకి కొంచెం మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పంచమ స్థానంలో ఉన్న గురుడు వీళ్ళకి చాలా వరకు వీళ్ళని కాపాడుతున్నాడు. పంచమ స్థానంలో ఉన్న గురుడే వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఏదో విధంగా ఆ గురుడు, గురు భగవానుడు మిమ్మల్ని ఆ ఒడ్డుకు చేరుస్తున్నాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు గురు జపాన్ని ఎట్టి పరిస్థితిలో విడిచిపెట్టకూడదు. గురువుని మీరు సదా గురునామస్మరణం చేయాలి, మేధో దక్షిణామూర్తి వారికి ఆరాధన చేయాలి, శివనామస్మరణం చేయాలి. అలాగే ఖచ్చితంగా కూడా దత్తాత్రేయ కవచం కానీ, దత్తా దత్తా శ్రీ గురు చరిత్ర పారాయణం కానీ, ఇలా ఏదైనా సరే గురువుకు సంబంధించి ఏదైనా సరే మీరు చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా గురువు ఆరాధన అనేది మీకు ఖచ్చితంగా కూడా మీకు మీ జీవితానికి ఒక దిశానిర్దేశం చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీకు వీలైతే దగ్గరలో ఉంటే కనుక దత్తాత్రేయుడి ఆలయాలను సందర్శించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీకు ఇంకా కూడా వీలైతే ఖచ్చితంగా కూడా దత్తక్షేత్రాలు, దేశంలో ఉన్న దత్తక్షేత్రాలు మీరు సందర్శించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కర్ణాటక రాష్ట్రంలోని గాణగాపూర్ క్షేత్రానికి వెళ్తే అదొకమైన అదొక ప్రసిద్ధమైన క్షేత్రం, మహిమాన్వితమైన క్షేత్రం. అక్కడికి వెళ్ళిన వారికి ఎవరికైనా కూడా ఖచ్చితంగా కూడా మీరు అక్కడ స్వామివారిని మనస్ఫూర్తిగా ఆరాధించగలిగితే గనక ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలను చూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీకు వీలు కుదిరితే గాణగాపూర్ వెళ్ళి దత్తా దత్తాత్రేయ స్వామి వారిని మీరు దర్శనం చేసుకోండి. అది ఖచ్చితంగా కూడా దత్త అవతారమైన నృసింహస్వామి వారి యొక్క నృసింహ నృసింహ స్వామి నృసింహ భారతి స్వామి వారి యొక్క అది సిద్ధక్షేత్రం కాబట్టి అది చాలా పవిత్రమైన క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ శని బాధలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే గురు జపం చేయటం అనేది చాలా వరకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కదా అని మీరు భయపడిపోయి పారిపోవాల్సిన అవసరం లేదు. ఏలినాటి శని జరుగుతుంది కదా అని బాధపడిపోకర్లేదు, ఆత్మన్యూనతను పెంచుకోనక్కర్లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే గోచార స్థితి చాలా వరకు కుంభరాశి వాళ్ళకి కొంచెం అనుకూలంగానే ఉంది ప్రస్తుతం. గోచార స్థితి చాలా వరకు అంటే పంచమ గురుడు మీకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే గోచార స్థితి ఎప్పటికప్పుడు మారిపోతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు శుక్రుడు బుధుడు కూడా ఎంతో కొంత మీకు ఫేవర్ చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ కుజుడు మీకు ఇప్పుడు ప్రస్తుతం వ్యయ స్థానంలో ఉన్నాడు. వ్యయ స్థానంలో ఉన్నాడు కూడా తప్ప తప్పకుండా ఖచ్చితంగా కూడా మీకు మీకు కొన్ని ఇబ్బందులు రావడానికి, చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి, లేకపోతే తొందరపాటు నిర్ణయాలు చేయడానికి, అనారోగ్యం కలగడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కుజ జపం కూడా, అంగారక స్తోత్ర పఠనం కూడా చేయటం మంచిది. ముఖ్యంగా సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పఠనం చేయటం, రెగ్యులర్గా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కుంభరాశి వాళ్ళకి జన్మ రాహు ఉన్నాడు, అలాగే సప్తమంలో కేతు ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా కుంభరాశి వాళ్ళకి మానసికమైన ఆందోళనకి ఎక్కువగా గురి చేయడానికి ప్రధానమైన గ్రహాలు. ఎందుకంటే జన్మ రాహు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళనకు గురి చేస్తాడు. మీకు ఎంత డబ్బున్నా సరే ఏదో ఒక రకమైన వెలితి, ఏదో ఒక రకమైన ఆందోళన మీకు ఉంటుంది. అది జన్మరాహు యొక్క ప్రభావం వల్ల జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా ఆరాధన, రాహు జపం, ఈ దుర్గా ఆరాధన రెగ్యులర్గా చేయటం వల్ల, దుర్గా సతనామావళి పఠించటం వల్ల, దుర్గా ఆపదుధారా స్తోత్ర పఠనం చేయటం వల్ల కూడా ఈ రాహు తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సప్తమ కేతు, ఈ సప్తమ కేతు ఎప్పుడు కూడా ఖచ్చితంగా కూడా మీ సంబంధాలను దెబ్బతీస్తూ ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా అది వైవాహిక జీవితమైనా లేకపోతే ఇతరులతో సంబంధాలైనా దెబ్బతీయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల సప్తమ కేతు విషయంలో కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కేతువుకి అధిదేవత ఖచ్చితంగా విఘ్నేశ్వర స్వామి వారి కాబట్టి ప్రతిరోజు కూడా విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా మీకు చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మీ కుంభరాశి వాళ్ళు ప్రధానంగా అక్కడ కుజుడు, అలాగే రాహువు, అలాగే కేతువు, ఈ మూడు గ్రహాలని ప్రతిరోజు కూడా ఆ మూడు గ్రహాలకు సంబంధించిన ఆరాధన ప్రతిరోజు చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత లభించడానికి అవకాశం ఉంటుంది. ఇక గురుడు ఎలాగో మీకు పాజిటివ్గానే ఉన్నాడు, గురుడు ఎలాగో మీకు మేలు చేసే స్థితిలోనే ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి మే వరకు కూడా ఎలాంటి సమస్య లేదు. అందువల్ల ఆర్థిక పరంగా ఎలాంటి సమస్య ఉండదు. అంటే ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయొద్దు మీరు, ఎందుకంటే గురుడు అక్కడ పంచమ గురుడు అయినప్పటికీ కూడా అక్కడ బుధుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయొద్దు. అయినప్పటికీ కూడా గురుడు ఏదో విధంగా మీకు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది, ఏదో విధంగా మీకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బంది నుంచి బయటపడేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఇక ఈ సంవత్సరాన్ని కనుక మనం చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం జూన్ తర్వాత నుంచి చాలా వరకు వాళ్ళకి డెవలప్మెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. జూన్ తర్వాత నుంచి ఖచ్చితంగా మెల్లమెల్లగా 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 వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా శని ఏలినాటి శని జరుగుతున్నప్పుడు నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, నిబద్ధతతో ఉండాల్సిన అవసరం ఉంటుంది, కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంటుంది, చిత్తశుద్ధితో పని చేయాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు సంపూర్ణంగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.